హాయ్ బొమ్మది, నేను మీ కాకినాడ పిల్లని. మరి ఈ రోజు bigg boss హౌస్ లోకి one of the strong contestant గా అడుగు పెట్టబోతున్న కిర్రాక్ సీత గారు వాళ్ళ అమ్మగారైన పద్మావతి గారితో మనం ఉన్నాము. సో అయితే ఈ రోజు అసలు కిర్రాక్ సీతగా ఎందుకు తెలుగు ఇండస్ట్రీకి వచ్చారు, ఆ తర్వాత కొన్ని అనూహ్య కారణాల వల్ల ఆగిపోయారు మధ్యలో షూటింగ్ అవి చేయకుండా, అసలు వీళ్ళు రిచ్ ఫ్యామిలీయా లేకపోతే పూర్ ఫ్యామిలీయా, లేకపోతే ఏంటి అసలు ఇటువైపు రావడానికి రీజన్ ఏంటి అని అనేది సో కొన్ని ఆవిడ మాటల్లోనే తెలుసుకుందాం మనం. ఇక ఆలస్యం చేయకుండా వచ్చేసేయండి. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే బిడ్డ, బాగున్నానన్న.
సో మిమ్మల్ని ఎక్కువసేపు ఇబ్బంది పెట్టకుండా కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగేస్తాను, ఓకేనమ్మా?
చెప్పమ్మా.
ఓకే, మీకు ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు నాన్న, ముగ్గురు అమ్మాయిలు నాకు.
ముగ్గురు. ముగ్గురు అమ్మాయిలు. అందులో కిర్రాక్ సీత గారు ఎన్నో అమ్మాయి?
లాస్ట్ అమ్మాయి.
లాస్ట్ అమ్మాయి అంటే గారం ఎక్కువే ఉందంటది.
ఎక్కువనే ఉంది, ప్రేమగానే చూస్తున్నా. కానీ ముగ్గురు పిల్లలు ఆమెకు ఎలా ఫీల్ అవుతుందంటే నేను సరిగా చూడట్లేదని, కానీ సీతకి అలాగ అనిపిస్తుంది.
ఎవరు సీత గారా? ఓహో,
ఎందుకంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అలాగ ఉండేప్పటికీ ఆమెకు అలా ఫీల్ అవుతుంది. కానీ నా ప్రేమ ఆమె కోసం ఎక్కువ ఉంటుంది. కానీ ముగ్గురికి చూసే వారికి టైము అంత ప్రేమ ఉంటుంది.
అంటే పంచలేకపోతున్నారా?
ఒక తల్లికి పిల్లలు అందరూ సమానం కదా నాన్న, అందరూ ప్రేమగానే చూస్తారు. కానీ ఆమె చాలా ఇష్టం నాకంటే, వాళ్ళ డాడీ కంటే చాలా ఇష్టం.
ఓకే, సార్ ఏం చేస్తారమ్మా?
సార్ దూరదర్శన్ లో జాబ్ చేసే వాళ్ళమ్మా, రిటైర్ అయిపోయినారు, 2018 లో రిటైర్ అయినారు.
ఇప్పుడు ఓకే
ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నారు.
ఉంటున్నారు.
నన్ను
మరి మిమ్మల్ని చూసుకునేది ఎవరు?
చూసుకునేది మా ఒక పాపతో పెళ్లి అయిపోయింది, చెన్నైకి వెళ్ళిపోయింది.
ముగ్గురు పిల్లలు.
పాపకు తొందరగా మ్యారేజ్ చేసేసిన, 19 ఏజ్ లోనే ఆమెకు మ్యారేజ్ చేసేసిన. మా ఇద్దరు పిల్లలు. ఇంకొక అమ్మాయి కెనడా చదవడానికి వెళ్ళిపోయింది, చదువుకోవడానికి. ఆమె చదవాలా చదవాలని ఎడ్యుకేషన్ లోన్ పెట్టుకుని ఇవి పెట్టుకుని ఆమె చదవడానికి వెళ్ళిపోయింది.
ఇష్టం.
ఇష్టం, చదువు అంటే చాలా ఇష్టం. ముగ్గురు పిల్లలు బాగా చదువుకున్నారు. ఇంకా లాస్ట్ అమ్మాయి చాలా క్లవర్, మంచి సీత, అది సుప్రజ మా పాప.
ఎవరా లాస్ట్ అమ్మాయి? ఓకే, సుప్రజ పేరు.
సుప్రజ మా పాప పిల్ల.
కానీ కిర్రాక్ సీతని మీరు పెట్టారా?
కిరాక్ సీత నేను పెట్టలేదు, కానీ ఇండస్ట్రీ వాళ్ళు పెట్టేసినారు, వాళ్ళు పెట్టుకున్నారు.
ఇండస్ట్రీ ముద్దుగా వాళ్ళ పెట్టుకున్నారు. ఓకే, మరి ఆ పేరు పెట్టుకున్నప్పుడు మీరు అబ్జెక్షన్ చెప్పారా?
లేదు, నాకు కొంచెం రాముడు రాము రాము అంటే చాలా ఇష్టం. రాముడు అంటే నా సీత పేరు అంటే చాలా ఇష్టం అని నేను.
సార్ ఏమైనా అబ్జెక్షన్ పెట్టారా?
సీత మా సార్ కూడా అబ్జెక్షన్ చేసినారు. ఏమన్నారంటే సీతకి చాలా కష్టాలు ఉంటాయి, నీకు కూడా ఇలా లైఫ్ లో కష్టాలు వస్తాయి నాన్న, ఎందుకు ఈ పేరు పెట్టుకున్నావు అంటే, లేదు అమ్మ నాన్న నాకు వాళ్ళే పెట్టినారు మంచిగా ఉంటది అని. కానీ నేను అదే పేర్లో నాకు చాలా ఫేమ్ వచ్చింది కాబట్టి ఇదే పేర్లో నేను ముందుకు వెళ్తానని ఇప్పుడు కూడా అదే పేర్లో ఉంది మా పాప.
మరి మీరు సీతని పిలిచేసాను.
సీతారామ.
సీతని పిలుస్తారా సుప్రజని పిలుస్తారా?
నేను యాక్చువల్లీ సీత కూడా పిలుస్తాను, సుప్రజ కూడా పిలుస్తాను. నేను రియల్ ఏం చెప్పాలా, సుజీ పిలుస్తా ఇంట్లో.
వావ్, సీత గారికి ఇన్ని పేర్లు ఉన్నాయి, సుప్రజ, సుజి, అన్ని నేమ్స్ అసలు.
సుజీ
చూసారు కదా, అమ్మ కూతుర్లు, తల్లి కూతుర్లు.
సేమ్ ఉన్నాం కదా.
ఎస్. అమ్మ మీది కొంచెం లాంగ్వేజ్ డిఫరెంట్ వస్తుంది.
నార్త్
యాక్సెంట్
నార్త్ ఇండియన్, మధ్యప్రదేశ్ లో పుట్టి పెరిగింది
ఆహా,
మధ్యప్రదేశ్
జబల్పూర్ లో. తెలుగు ఇప్పుడిప్పుడే నేర్చుకున్నారు. నేను ఎప్పుడంటే పెళ్ళినప్పటి నుంచి, కాకపోతే కొంచెం కొంచెం
కొంచెం
మా
భయం అలా వస్తుంది, బాగానే మాట్లాడుతుంది కానీ
భయం నాకు కెమెరా.
కాదు, మా తెలుగులేమో ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నారు. మధ్యప్రదేశ్ నుంచి ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎంత బాగా తెలుగు నేర్చుకుంటున్నారు అసలు.
నేర్చుకున్నారు.
సూపర్ అమ్మా, మీ తెలుగు నిజంగా చాలా బాగా మాట్లాడుతున్నారు.
పర్వాలేదు, మళ్ళీ అప్రిషియేట్ చేసిన చాలా హ్యాపీ ఫీల్ అయినాను.
లేదమ్మా, మాకు ఎక్కడ తెలియని స్లాంగ్ ఒకటి తెలిసిందా ఎలాగా.
అదే
ఓకే అమ్మా, మరి సీత గారు ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు అబ్జెక్షన్ పెట్టారా మీరు? వద్దు తల్లి,
నేనేం అబ్జెక్షన్ పెట్టలేదు నాన్న, మంచిగానే ఉంది నాన్న అని చెప్పేదాన్ని. కానీ వాళ్ళ డాడీకి వాళ్ళ నాన్నకి కొంచెము ఫీల్ అయ్యేవాళ్ళు, భయపడేవారు ఇండస్ట్రీ అంటే వద్దు అంటే.
భయం,
ఆయనకి ఫీలింగ్ అంటే ఆడపిల్లలు ఇండస్ట్రీకి పోతే ఇలా ఇలా ఫేస్ చేయాలా, అబ్బాయిలా వెళ్తే ఏం ప్రాబ్లం ఉండదు, అమ్మాయి వెళ్ళాలంటే కొంచెం ఫేస్ చేయాలి కదా నాన్న అని ఎప్పుడు చెప్పేవారు. కానీ నేనే లేదు మంచిగానే చేసుకుంటారు మంచిగానే నేను చెప్తా ఉండేది మా హస్బెండ్ కి, మా వాళ్ళ నాన్నకి. కానీ వాళ్ళ నాన్న ఎప్పుడు అదే చెప్పేవాడు, అది లేదు రాత్రి ఇంత ఇంత టైం అయిపోయింది, ఇప్పటివరకు షూట్ నుంచి రాలేదు, భయపడేవాడు.
భయపడుతూ టెన్షన్ ఉండదు,
కానీ సొసైటీ కూడా అలాగే ఉంది కదా నాన్న, భయం ఉండాలని.
భయం ఉంటది.
కానీ మా పిల్లల పైన నాకు చాలా నమ్మకం ఉందండి. అది మాత్రం నేను ఎప్పుడు కూడా చెప్తా, ఎప్పటికీ కానీ చెప్తా,
మరి ఈ రోజు ఆ నమ్మకమే ఇదయింది కదా, ముందుకు తీసుకెళ్ళింది.
ముందుకు తీసుకొస్తాను. అదే కానీ నాకు మా పాప కూడా చాలా మంది చాలా చెప్పినారు, మా చాలా చెప్పినారు. సీత పేర్లు షూట్ చేసినప్పుడు 7 hours నా ఫ్రెండ్సే, నా క్లోజ్ ఫ్రెండ్సే. కానీ మా పాప కోసమే నేను
Stop it, don't cry.
అంటే అదేలే, చాలా మంది ఎన్నో మాటలు అన్నారు, బట్ ఏం పట్టించుకోలే.
ఏ మమ్మీ, ఏ
కానీ రానున్న రోజుల్లో మీ
ఎందుకు ఏడుస్తున్నావు?
ఆ ఎమోషన్ మేడం ఏడ్చి
కానీ మా పాప ఎంత షార్ప్, ఎంత స్మార్ట్ అది ఇప్పుడు నాకు తెలుసు. నిజంగా ముందు ముందుకి ఇంకా బాగుంటది ఫ్యూచర్ అని నేను నమ్ముతున్నాను మా పాప కోసం.
తప్పకుండా బాగుంటదమ్మా. మీరు పడుతున్న స్ట్రగుల్స్ కన్నా దేవుడు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చేదమ్మా తనకి. ఓకే, మిమ్మల్ని ఏడుపులో నుంచి ముందుకు తీసుకురావాలంటే
కానీ ఏమనే మాకు అందరి చూడడం అంటే ఆమెని రిటైర్ అయినాక, మీ అంకుల్ రిటైర్ అయిన తర్వాత మా పాపనే చూస్తుంది అంటే మిగతా.
మొత్తం ఇంటి బాధ్యతలన్నీ
ఎందుకంటే మా అమ్మ కెనడా వెళ్ళిపోయింది చదివేదానికి, తర్వాత నుంచి మా పాపని మమ్మల్ని చూసుకోవడం
అన్ని
ఎమోషనల్ సారీ,
మొత్తం అన్ని సూపర్ అసలు ఆవిడ నిజంగా ఎవరి కాలేజీ వెళ్ళిపోయినా సరే మిమ్మల్ని ఇద్దరిని కూడా కంటికి రెప్పలా చూసుకుంటుందంటే అది మామూలు విషయం కాదు. ఎంత మంది ఎన్ని అనుకున్నా సరే నిజంగా ఆవిడ ప్రొఫెషన్ ఆవిడ ఇష్టం, అది జడ్జ్ చేసే హక్కు ఎవరికి లేదు. సో మేడం, మీరు ఎవరో ఏదంటున్నారని ఏం పట్టించుకోకండి చాలా.
నేనే లేదు, ఫీల్ అవుతుంది అసలు, పట్టించుకున్నాను నేను.
ఓకే అమ్మా, ఎప్పుడైనా డిష్ డిష్ ఉంటాయి మీ ఇద్దరికి ఉంటుందా?
ఎప్పుడు ఉంటది.
నాకు ఆమెకి ఎక్కువ ఇష్టం, అక్క అంటే ఎక్కువ ఇష్టం అని డిష్
బాటకి అది ఇంకా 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 ఏముండదు.
అది
తర్వాత
ఆమెతో నేను ఎక్కువ క్లోజ్ గా మాట్లాడేటప్పుడు ఆ పెద్ద అమ్మాయి మాట్లాడుతున్నా ఇప్పుడు నాతో ఇంకా అలా డిస్కషన్ కామన్ అవి.
కామన్
అప్పుడు కోపం వచ్చేసేది, ఎందుకు అలాగ చెప్తా ఉంటా, నువ్వు ఆ పాప అంటే నీకు చాలా ఇష్టం అని అన్నీ
అది మా ఇంట్లో కూడా
అందరూ
చెప్తా.
జరుగుతుంది.
కామన్ అనుకుంటారు ఎక్కువ అనుకుంటారు, చిన్న గొడవలే ఇంకా that's all.
నేను కూడా మీరు ముగ్గురు హ్యాపీగా ఉన్న రోజు, బయటికి వెళ్ళిన రోజు
నేను మమ్మీ డాడీయా చాలా సార్లు వెళ్ళాను.
వెళ్ళారా?
మా మమ్మీ బర్త్డేకి మా డాడీ బర్త్డేకి చాలా మెమొరబుల్. అంటే డాడీ
వాళ్ళ డాడీకి ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడానికి వాళ్ళ బర్త్డే తీసుకువెళ్ళింది ఫస్ట్ టైం అబ్బో లాస్ట్ ఇయర్.
మా డాడీ ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కించారు షిరిడీకి లాస్ట్ ఇయర్ 2023 ఏప్రిల్ లో.
అదే
That was the most memorable.
వాళ్ళ డాడీ చాలా హ్యాపీ అయినారు ఆ రోజు మాత్రం. ఆయన
నాకు మొన్న పెట్టాడు మెసేజ్, మెమరీస్ వస్తాయి కదా 1 ఇయర్ లో అని, thank you బంగారు తల్లి అని పెట్టాడు. ఓకే ఓకే
అయితే నన్ను నా బిడ్డ ఫ్లైట్ లో కూర్చోబెట్టేసింది. తర్వాత ఇంకొక బిడ్డ నన్ను ఫారెన్ తీసుకుపోతుంది అంటే ఆయనకి ఆ ఫీలింగ్ వచ్చేసింది అప్పటికి.
మరి అంతే కదా, పిల్లల దినదినాభివృద్ధి చెందుతా ఉంటే.
పిల్లలతో
ఓకే అమ్మా, మరి మీ అమ్మ bigg boss కి వెళ్తుందని మీకు చెప్పారా?
చెప్పినారమ్మా, చెప్పినారు.
అప్పుడు ఏమనిపించింది అసలు?
చాలా సంతోషము. అందరికంటే ఫస్ట్ నేను గాడ్ కి thanks, దేవుడికి చాలా thanks చెప్పిన. ఎందుకంటే ఆ కళ అది ఎన్ని రోజుల నుంచి అనుకుంటుంది, 3 years 4 years నుంచి హారిక వెళ్ళినప్పటి నుంచి అమ్మ నాకెప్పుడు వస్తుంది bigg boss కానీ ప్రోగ్రామ్ ఎప్పుడు కూర్చొని చూసేది, నేను కూడా చూసేవాడిని.
ఎస్, మీరు కూడా చూస్తారమ్మా? ఓ ఓకే.
అన్ని ఎపిసోడ్ నేను చూసిన. అప్పుడు నేను అనుకుంది నాకు ఆ ఫీల్ అప్పుడు అనిపించేది, నాకు అలాగ అనిపించేది చూసినప్పుడు మా పాప ఎప్పుడు వస్తుంది ఇంత పెద్ద స్క్రీన్ లో, ఎప్పుడు bigg boss లో వస్తుంది, ఎప్పుడు నాగార్జునతో స్క్రీన్ లో వచ్చేసింది.
అంటే మా మమ్మీకి అనిపించేది కానీ లైక్ పెద్ద స్క్రీన్ వచ్చాను ఆల్రెడీ బేబీ చేశాను.
కానీ ఆ స్క్రీన్ లో చూడాలని, ఆ ప్రోగ్రామ్ లో నాగార్జున పక్కన చూడాలని చాలా ఇష్టం
నాకు నాగార్జున పక్కన చూడాలని ఇష్టం.
క్లారిటీగానే చెప్పారు, అక్కడ ఎప్పుడు వస్తారని అనుకున్నారు ఆవిడ.
అనుకున్నారు. అది
లాస్ట్ సీజన్ లో నీకు ఎవరంటే బాగా నచ్చిందమ్మా?
నాకు ప్రశాంత్ ఆట బాగుంది.
ప్రశాంత్ అట?
ఇంకొకటి నాకు నచ్చిందంటే శివాజీ.
శివాజీ అన్న.
ఆయన చాలా సైలెంట్ పర్సన్, అంటే ఆయన మంచిగా ఒక మెచ్యూర్ మైండ్ తో ఆయన అందరినీ తీసుకుపోయినారు. అది చాలా బాగా నచ్చింది నాకు శివాజీ.
శివాజీ అన్న.